ఆంధ్ర రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కంకణం కట్టుకుని పనిచేస్తున్నారని, రాష్ట్రంలో జరిగే ప్రతి ప్రగతి పనుల వెనుక మోదీ సారథ్యంలో ప్రభుత్వం ఉందని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల శాసనసభ్యులు, బీజేపీ సీనియర్ నేత నడుకుదిటి ఈశ్వర్రావు అన్నారు. శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ, కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలో ఉన్నందున శరవేగంగా అభివృద్ధి, సంక్షేమ పనులు జరుగుతున్నాయని అన్నారు. రాష్ట్రానికి సంబంధించిన అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా కాపాడే బాధ్యత, రైల్వే జోన్ ఏర్పాటు మొదలగు ప్రధాన ప్రాజెక్టులన్నీ మోడీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం చొరవ అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు సాగుతుందని అన్నారు. భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణకు మారుపేరని, శ్రీకాకుళం జిల్లాలో భవిష్యత్తులో బీజేపీ బలోపేతానికి అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. బీజేపీ జెండా శ్రీకాకుళం జిల్లాలో ఎగరవేయటం మనందరి కర్తవ్యమని అన్నారు. గడిచిన 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో సర్వనాశనం అయిందని, జగన్మోహన్ రెడ్డి నియంతగా వ్యవహరించి రాష్ట్రాన్ని దోచుకున్నారని ఈశ్వర్రావు ఆరోపించారు. ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 పథకాలు ఇప్పటికే 3 అమలు చేశామని, మరో 3 పథకాలు త్వరలో అమలు చేస్తామని అన్నారు. అంతకన్నా ముందు శ్రీకాకుళం జిల్లా బీజేపీ నూతన అధ్యక్షునిగా ఎన్నికైన సిరిపురం తేజేశ్వరరావును ఎమ్మెల్యే అభినందించారు.
భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు ఎవరు ఎలా ఏం జరుగుతుందో మనకు తెలియదు. మనం ఏది వచ్చినా కూడా శిరసా వహించాలి. ఆ రోజు బాధపడ్డాం, నాకు అవకాశం రాలేకపోయిందని. కానీ నేను ఒక అకుంఠ దీక్షతో ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని కాన్సన్ట్రేషన్ చేసుకొని, ఆ తర్వాత నాకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని ఇన్ఛార్జ్ చేసింది, తర్వాత రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చేసింది, అన్ని రకాలైన బాధ్యతలు ఇచ్చారు, అన్ని పనులు చేశారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నప్పుడు ఇచ్చాపురం, రణస్థలం నుంచి ఇచ్చాపురం వరకు 155 కిలోమీటర్ల సోదరు తిరుపతిరావు గారితో కలిసి గాంధీ సంకల్ప యాత్ర చేశాం. ఆ సంకల్ప యాత్రలో చాలామంది ఈ జిల్లాలో మొత్తం నాయకులు, కార్యకర్తలు అందరూ అన్ని నియోజకవర్గాల్లో ఒక పాతపట్నం నియోజకవర్గం వెళ్ళలేదు తప్పించి తగ్గిన నియోజకవర్గాలు అన్నీ వెళ్ళాం. 155 కిలోమీటర్లు 12 రోజులు తిరిగామన్నమాట. రోజు 15 కిలోమీటర్లు చొప్పున. అలా పాదయాత్ర చేసినప్పుడు అందరితో పరిచయం ఏర్పడింది. అంత సొంత జిల్లా అనుకున్నది జిల్లా మారిపోయింది. కొన్ని పరిస్థితులు మన చేతిలో ఉండవు, జిల్లా మారిపోయింది. అనుకున్న పదవి, అనుకున్న బాధ్యత వస్తుంది అనుకున్నాం, రాలేదు. కానీ నా టార్గెట్ ఒకటే, ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవ్వాలి కాబట్టి అందుకోసం వచ్చాను కాబట్టి నాకు వాటితో సంబంధం లేదు. నాకు ఎచ్చెర్ల నియోజకవర్గం, ఆ ఎచ్చెర్ల నియోజకవర్గంలో కూడా 100 మంది నేను పోటీ చేస్తాను, నేను పోటీ చేస్తాను, గద్దె బాబురావు గారు సీనియర్ నాయకులు కూడా వచ్చేసి నేను పోటీ చేస్తాను, నేను పోటీ చేస్తాను అన్నప్పుడు ఎంతమంది నిలబడినా నాకు ఒకటే టార్గెట్, నేను ఇక్కడ పోటీ చేయడానికి వచ్చాను. ఇక్కడ పార్టీ జెండాలు మోస్తూ సంవత్సరాల తరబడి 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను. నేను అది చేశాను, ఇది చేశాను చెప్పుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు. నేను భారతీయ జనతా పార్టీ కండువాని అసెంబ్లీలోకి తీసుకెళ్లాలని ఒక నిర్ణయంతో ఇక్కడికి వచ్చాను.